హాయ్ గైస్, ఈరోజు నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇందులోకి నేను ఏ మసాలాలు వాడట్లేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు, కారం, పసుపు, ఉప్పు, ఆయిల్ వీటితోనే చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel varam multi gaddam. Actually ఇక్కడ ఏమైందంటే ఈరోజు మాకు సడన్గా పవర్ కట్ అయిందండి, అందుకే నాకు లైట్ డిమ్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం చికెన్ ఫ్రై చేసుకోవడానికి నేను one and half K G chicken తీసుకున్నాను. అలాగే సాల్ట్, కారం, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఒక కప్పు తీసుకున్నానండి. ఓన్లీ కరివేపాకు. ఇప్పుడు ముందుగా మనము సాల్ట్ వేసుకున్నాం కదా, అలాగే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నానండి. అలాగే ఇక్కడ మనము one and half K G chicken తీసుకున్నాం కాబట్టి నేను టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మొత్తం చికెన్కి పట్టేలాగా ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అండి ఒక మినిమం హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచుకోవాలండి. మొత్తం మనం వేసుకున్న కారం, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ బాగా ముక్కలకు పట్టేదాకా ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత కడాయి హీట్ అయినాక మనం ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో చికెన్ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఒక టూ స్పూన్స్ పెద్ద స్పూన్స్తో వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ఇందులోకి ఏ మసాలాలు వాడట్లేదు కాబట్టి ఎక్కువ కరివేపాకు తీసుకుంటున్నాము. కరివేపాకు నేను ఒక కప్పు నిండా తీసుకుంటున్నానండి. కరివేపాకు వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత బాగా డ్రై అవ్వకూడదు, కొద్దిగా వేగాలంతే, అందులో ఉన్న అరోమా వెళ్ళిపోతుంది. ఇప్పుడే మనం ముందుగా కలిపి ఉంచుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకున్నప్పుడు మనకి అరోమా చూడండి, అందులో వచ్చే అరోమా చాలా అంటే చాలా బాగుంటుంది కరివేపాకులోని అరోమా. ఇప్పుడు మనము ఇందులోకి చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత మనము స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే చికెన్ ముక్కలు ఉడకకుండానే పైన మాత్రం ఉడికినట్టు కనిపిస్తుంది. ఈ చికెన్ ఫ్రై చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇందులో ఎక్కువ ఏ మసాలాలు వాడట్లేదు కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి కానీ మీరు ట్రై చేశారంటే అస్సలు వదలరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
ఇప్పుడు మనము ఒకసారి కలుపుకొని మనము మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఒకసారి మూత తీసి మంచిగా కలుపుకుందాం. ఇందులోని వాటర్ మొత్తం వెళ్ళిపోయి చికెన్ మొత్తం డ్రై అయ్యేదాకా మంచిగా కుక్ చేసుకోవాలి. ఇది మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో వాటర్ మొత్తం డ్రై అయ్యేదాకా. అలాగే ఈ చికెన్లోకి మనము కరివేపాకు తప్ప కొత్తిమీర కూడా యూజ్ చేయట్లేదండి. మనం ఎక్కడైనా పిక్నిక్ కన్నా ఏదైనా టూర్ వెళ్ళేటప్పుడు చేసుకున్నామంటే ఇదేం పాడవదు. ఎందుకంటే మనం ఇందులో ఏం మసాలాస్ వేయట్లేదు కదా. ఎటైనా మనం అవుట్ వెళ్ళాలనుకున్నప్పుడు ఏదైనా ట్రావెలింగ్లోకి తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, తీసుకెళ్ళచ్చు. మనం ఈ చికెన్లో కరివేపాకు వేసుకుని వేయించుకుంటున్నాం కదా, అందులోని అరోమా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. మీరు చేసేటప్పుడు మీకే అనిపిస్తుంది అనమాట, అంత మంచిగా ఉంటుంది అరోమా. ఇప్పుడు మన చికెన్ కుక్ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. అంతే, ఎంతో tasty tasty chicken fry ready అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే నాకు కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Sorry అండి, ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను. ఈ చికెన్లోకి నేను వాటర్ అస్సలు వాడట్లేదు. ఎందుకంటే చికెన్లోని వాటరే సరిపోతుందండి, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ముక్క చూడండి ఎంత క్రిస్పీగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది.